sri anjaneyam ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమున్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయ నీ మూర్తిగా వించి నీ సుందరం బెంచి నీ దాసదాసుండనే రామభక్తుండనే నిన్ను నేగొల్చెదన్ నీ కటాక్షంభునన్ జూచితే వేడుకల్ చేసితే నా మోరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాస్వయా దేవ నిన్నెంచ నేనెంతవాడన్ దయాశాలివై జూచితే ధాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమై ఏగి శ్రీరామ సౌమిత్రులన్ జూచి వారి విచారించి సర్వేసు భూజించి యబ్బానుజుం బంటు గావించి యవ్వాలినిన్ జంపించి కాక్తత్స తిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కిందకేతెంచి శ్రీరామ కార్యార్థమై లంక కేతెంచియున్ లంకినిన్ జంపియున్ లంకనున్ గాల్చియున్ యభూమిజన్ జూచి యానందము పొంగి యాయంగరంబిచ్చి యారత్నమున్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతుష్టునింజేసి సుగ్రీవునిన్ అంగదున్ జాంబవంతాది నీలు నీలున్గూడి యాసితువున్ దాటి వానరుల్ముకలై పెన్ముకలై యా దైత్యులన్ దృంచగా రావణుండంత కాలాగ్ని రుద్రుండుగా వచ్చి బ్రహ్మాండమైనట్టి యా శక్తిని వేచి యా లక్ష్మణున్ మూర్ఛనొందింపగానప్పుడే నీవు సంజీవినిందెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులంబోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగా నంతలోకంబులానందమయ్యుండ నవ్వేళను విభీషణున్ వేడుకందోదుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవినిన్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి ఎంతనయోధ్యాపురింజొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ గూర్మీ లేరంచు మన్నించి శ్రీరామభక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనల్ చేసినన్ పాపముల్బాయినే భయములున్ దీరునే భాగ్యములు కల్గునే సామ్రాజ్యములు గల్గు సంపత్తులున్ కల్గునో వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యోధీర యోవీర నీవే సమస్తంబుగా నెంచి యాతరక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థరముగన్ వజ్రదేహంబునన్ దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపుతమైన ఎప్పుడున్ తప్పకన్ తలతునా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు తైలోక్య సంచరివై రామ నామాంకిత ధ్యానివై బ్రహ్మతేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ బెన్ పిశాచంబులన్ శాకిని ఢాకిని త్యాదులన్ గాలిదయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నిముష్టి ఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రండవై బ్రహ్మప్రభాభాసితంభైన నీ దివ్యతేజంబునున్ జూచి రారణాముద్దు నరసింహాయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే.